నమస్తే, జై భీమ్. మూక్ ప్రజగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
ఈరోజు పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం నాగార్జున సాగర్ దేశవరం క్యాంపు తండాలో గిరిజనుల ఆరాధ్య దైవము శ్రీ మహాలక్ష్మి లంకమ్మ అమ్మవారి సంతు శ్రీ సేవాలాల్ మహారాజ్ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న గిరిజన ముద్దుబిడ్డ టీడీపీ ఎస్టీ సెల్ అధ్యక్షులు దార్ నాయక్ ఈ సందర్భంగా మాట్లాడుతూ.
నియోజకవర్గం నాగార్జున సాగర్ రైట్ బ్యాంక్లో గిరిజన తండాలో గిరిజనుల ఆరాధ్య దైవం, బంజారాల ఆరాధ్య దైవం సేవాలాల్ మెరమాయాడి గుడి ప్రతిష్ఠ జరగటం జరిగింది. అయితే ఈ దేశవరం క్యాంపు, ఈ తండా ఇక్కడ ఏర్పడి దాదాపు యాభై ఐదు సంవ డెబ్బై సంవత్సరాలకు కావస్తూ ఉంది. కానీ గతంలో నుంచే కొంచెం రోడ్ల సౌకర్యం సరిగ్గా లేకపోవటం, పాప వీళ్ళు పక్క విలేజ్ల మీద ఆధారపడి బతకడం, అదేవిధంగా కూలినాలు చేసుకోవటం, అట్లా కొంతమంది వలసకి వెళ్ళిపోవటం కూడా జరుగుతూ ఉంది. ఈ నాగార్జున సాగర్ పంచాయతీ పరంగా పంచాయతీ లేకపోవటం వల్ల ఇక్కడ వీళ్ళకి నష్టం అనేది జరుగుతూ ఉంది. అది ఈరోజు ప్రత్యేక గ్రామం ఏర్పడితే వాళ్ళకి సపరేట్ ప్రత్యేక పంచాయతీ ఉంటుంది, వాళ్ళకి నిధులు ఉంటాయి. ఆ నిధులు ఎట్లా ఖర్చు పెట్టుకోవాలో అని వాళ్ళకు ఒక సర్పంచు, అదేవిధంగా సచివాలయం కూడా ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చేసరికి ప్రత్యేక పంచాయతీ లేకపోవటం వల్ల నిధులు లేవు. ఇటు మున్సిపాలిటీలో కాకుండా ఇటు పంచాయతీలో కాకుండా ఇక్కడ ఉన్న ప్రజలు కొంచెం ఇబ్బందికరమైన విషయమే.
నీళ్లు లేవు.
అయితే స్థానిక శాసనసభ్యులు బ్రహ్మారెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ నాగార్జున సాగర్ రైట్ బ్యాంకుకి ప్రత్యేక పంచాయతీ ఏర్పాటు చేయటం, లేని పక్షంలో నాగవరం పంచాయతీలు కూడా కలపటం జరుగుతుంది. సరే, ప్రత్యేక పంచాయతీ ఏర్పడడం జరుగుతుంది జరుగుతుంది.
మనకే కావాలా? జనాభా ఎనిమిది వేల ఐదు వందలు.
అయితే దీనికి పంచాయతీ అయితే నిధులు ఉంటాయి, నిధులు ఉంటే అభివృద్ధి ఉంటుంది, అభివృద్ధి ఉంటే ప్రజల్లో మార్పు ఉంటుంది. ఇది జరగబోయిందన్నమాట. అదేవిధంగా గతంలో పాలకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఓట్లప్పుడే ప్రజల దగ్గరకు వచ్చేటోళ్ళు కానీ మిగతా టైంలో వాళ్ళ సమస్యల గురించి మాత్రం దగ్గర వచ్చేటోళ్ళు కాదు. వాళ్ళకి కావాల్సింది ఓట్లు. ఆ ఓట్లు దండుకునేటోళ్ళు పులులు సింహాలు అయి బయట తిరిగేటోళ్ళు కానీ ఇక్కడ వచ్చేటోళ్ళు కాదు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం ప్రతి గ్రామానికి రోడ్లు వేయాలి, ప్రతి గ్రామానికి మంచినీటి సౌకర్యం కల్పించాలి, ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలనే నినాదంతో చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ముఖ్యమంత్రిగా చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒకటే ఆశ, ఆశయం ఒకటే, అభివృద్ధి ఆయన బాట. కాబట్టి ఈ నాగార్జున సాగర్ కూడా ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుందని ఇక్కడ ఉన్న విషయాలని మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వీళ్ళ కోసం ఎంతటికైనా తెగించి పోరాడి ఖచ్చితంగా న్యాయం చేస్తామని నేను కోరుతున్నాను.